హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము జుబైర్ డైరీ ఫామ్లో ఉన్నాము, ఎల్బీ నగర్ చింతలకుంటలో. ఇక్కడ మార్నింగ్ ఒక లోడ్ వచ్చింది, మొత్తం 10 ఆవులు వచ్చినాయి. అందులో 4 నుంచి 5 దాకా ఈని ఉన్న ఒక బ్లాక్ కలర్ కౌ కూడా ఉంది. ఆవు కూడా గిర్ ఆవుల లోడ్ వచ్చింది. 70,000 నుంచి ప్రైస్ చెప్తున్నారు. ఇక్కడ 10 లీటర్లు ఇక్కడ మిల్కింగ్ చూసి తీసుకోవాలి. ఈనింది అయితే గుడ్లమ్మాయిది రొమ్ములది అయితే ప్రెగ్నెంట్కి గ్యారంటీ ఉంటుంది రైతు దగ్గర అని చెప్తున్నారు.
इसको
ఇక్కడ తీసుకునే వాళ్ళు రైతులు ఎవరున్నా కూడా గిర్లో కానీ కాంక్రేజ్ సైవాలు ఏది తీసుకున్నా తింటూనే లేవో చూసుకోవాలి. ఇది బ్లాక్ కలర్ రా ఉంది. ఇది డెలివరీకి టైం ఉంది. సెకండ్ లాక్టేషన్లో ఎక్కువ శాతంగా అన్ని సెకండ్ లాక్టేషనే ఉన్నాయి, ఒకటి ఫస్ట్ లాక్టేషన్ ఉంది. ఇది కితనే బచాయతా 15 డేస్లో డెలివరీ అవుతుంది.
15 डेज
ఇది చూసుకోవచ్చు. ఇక్కడ दूध कितने लीटर बताते हैं आपके फार्म पे?
10 लीटर जितना डिलीवरी वाले में जितना अवेलेबल रहता है, रेडी रहता है, उतना बताता हूँ।
10 लीटर, 10 5-5 लीटर आपके फार्म में देख लेना। ఇక్కడనే తీసుకోవాలి. కిసాన్ के पास गारंटी नहीं रहता.
किसान के पास नहीं है अपने पास।
किसान के पास क्या गारंटी रहता?
प्रेग्नेंट के पास प्रेग्नेंट लिए तो निप्पल और गुडलमाई गारंटी, 10 लीटर का दूध का बोली रहता।
ठीक है, ठीक है. 10 లీటర్ల గ్యారంటీ అయితే ఇక్కడ చూసుకొని తీసుకొని వెళ్ళాలి. ఇది ఒకటి చూడండి. ఇది ఈ ఆవు హైట్ చూడండి, చాలా మంచిగా ఉంది. ఇది బ్రీడ్లో కానీ నెంబర్ 1 అని చెప్పొచ్చు, ఎందుకంటే చిన్న ఫేస్ ఉండి కొమ్ములు కిందికి ఉండి. ఇంకొకటి అంటే అడ్డర్ క్వాలిటీ. ఇది కూడా 10 to 15 డేస్లో డెలివరీ అవుతుంది. పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అని చెప్పొచ్చు. యావరేజ్లో సెకండ్ లాక్టేషన్లో ఉంది. ఇది జుబైర్ డైరీ ఫామ్లో. ఇంకా తోక కూడా కింద అంతుంది. రొమ్ములు 4 సమాంతరంగా ఉన్నాయి. 4 రొమ్ములు కూడా పర్ఫెక్ట్ హంప్ ఉంది. అంత పెద్దది ఉండదు, అంత చిన్నగా యావరేజ్లో హంప్ ఉంది. ఇంకో బ్యాక్ స్ట్రక్చర్ కూడా చూడాలి. మెయిన్గా దేశీ ఆవులు బ్యాక్ నుంచే మనం గుర్తుపట్టాలి. మెయిన్ బ్యాక్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది. కాబరీలో ఉంది, ముంగల మొత్తం చూడు కాబరీ కలర్లో ఉంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా వీళ్ళు అవైలబుల్ చేపిస్తారు. రెస్పాన్సిబిలిటీ వీళ్ళది ఉంటుంది. కాస్ట్ అనేది మనం పెట్టుకోవాలి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నెంబర్ బోలో,
नंबर मेरा वही है जो सेम नंबर है, दो।
ठीक है, స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, కాంటాక్ట్ చేయండి.
हाँ, अपने को बोलने का ज़रूरत नहीं पड़ता, सामने दिखती क्वालिटी।
క్వాలిటీ అనేది చూసి తీసుకోవాలి. आपके पास कांकरेज को गिर को क्रॉस रहे भी मिल जाते,
हाँ नहीं, एक दो अगर उधर मिले, अगर अच्छा रहे, अगर अडर वाला, तो इसलिए ले लेते।
ठीक है,
कुछ लोग क्या है दूध के लिए जिनके डेयरी फार्म रहते हैं उनको पता रहता, नॉलेज रहता, तो इसलिए वो लेके जाते।
ఓకే. ఎవరన్నా కాంక్రేజ్కి గిరికి క్రాస్ ఉన్నాయి, ఒక 2 ఉన్నాయి అక్కడ. ఇది మాత్రం ప్యూర్లో ఉంది, ఇక్కడ మంచి బ్రీడ్లో ఉంది.
क्वालिटी की तो फिर बात ही अलग रहती।
క్వాలిటీ అది అలాగా విషయం. ఇక క్వాలిటీ అనేది ఎవరైనా పెంచుకునే బ్రీడ్ డెవలప్ చేసుకునే వాళ్ళు మాత్రం తీసుకోవాలి. చూడండి, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, జై హింద్.